అండి. నా పేరు డాక్టర్ రవీన్ సనార్. ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్లో నేను కార్డియాక్ సర్జరీ. డాక్టర్ వాను సార్ మా ఆయన క్లి కార్డియాక్ అనెస్థెటిస్ట్, డాక్టర్ యజ్ఞ మేడం మా మెడికల్ సూపరింటెండెంట్ మేడం అనమాట. ఇక్కడ మా పక్కన కూర్చున్నారు గంగారాం గారు అని, is almost sixty years old అనమాట. ఈయనకి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ దుబాయ్లో ఓపెన్ హార్ట్ సర్జరీతో పాటు బైపాస్ సర్జరీ చేయడం జరిగిందనమాట. తర్వాత ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బాగానే ఉన్నారు. వన్ మంత్ క్రితం మా హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్కి వచ్చారు. ఆయాసము, దమ్ము, దడతోటి వచ్చారనమాట. అప్పుడు మళ్ళీ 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 యాంజియోగ్రామ్ మళ్ళీ చేయడం జరిగింది. అందులో తేలింది ఏంటంటే ఆయనకి ఆ వేసిన రక్ గ్రాఫ్ట్స్, బైపాస్ సర్జరీ చేసిన గ్రాఫ్ట్స్లో మళ్ళీ అడ్డంకులు ఏర్పడటం జరిగింది. ఇంకోటి, అప్పుడు చేసిన కవాట మార్పిడి ఆపరేషన్ కూడా ఫెయిల్ అయింది. సో ఈ డయాగ్నోసిస్ తోటి మా దగ్గరికి వస్తే మేము ఈ పేషెంట్కి మళ్ళీ bypass surgery, second time bypass సర్జరీతో పాటు second time open heart surgery, కవాట మార్పిడి ఆపరేషన్, రెండు సర్జరీస్ చేసామన్నమాట. And with in six days మనం డిశ్చార్జ్ చేసేసి ఇంటికి పంపించాం. ఇది ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ అయిందా ఇక్కడికి వచ్చి? టూ వీక్స్ క్రితం ఈ ఆపరేట్ చేసాం. ఆఫ్టర్ టూ వీక్స్ పేషెంట్ ఇలా ఉన్నాడు మా దగ్గర. ఇది ఈ ఆపరేషన్ నిజామాబాద్లో ఫస్ట్ టైం చేసాం, మెడికవర్ నిజామాబాద్లో చేసాం.
కార్డియాక్ అనస్థీషియా మెడికవర్ హాస్పిటల్లో.
సార్ సార్ ఫస్ట్ వాళ్ళ లైన్ రెడ్ లైట్.
నా పేరు డాక్టర్ వను అండి, కార్డియాక్ అనస్థీషియా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో. ఈ పేషెంట్ గంగారాం అని సిక్స్టీ ఇయర్స్. ఇతనికి already fifteen years back cardiac surgery అయింది, అంటే బైపాస్ అయింది, ప్లస్ వాల్వ్ రిపేర్ చేశారు అప్పటి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ దుబాయ్లో. ఇప్పుడు మళ్ళీ సేమ్ అవే కంప్లైంట్స్తోని మళ్ళీ మన దగ్గరికి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చాడు. సో మళ్ళీ యాంజియోగ్రాము ప్లస్ టుడీ ఎకో చేస్తే తెలియంది ఏంటంటే సేమ్ <clears throat> మళ్ళీ అవన్నీ బ్లాక్స్ అయి బ్లాక్ అయిపోయినాయి, ప్లస్ మైట్రల్ వాల్వ్ అనేది క్లోజ్ అయిపోయింది. సో దీని కొరకి మళ్ళీ రీడు సిఏబిజీ ప్లస్ ఎంవీఆర్ అంటారు, అంటే మళ్ళీ బైపాస్ గ్రాఫ్ట్ చేయాలి, ప్లస్ వాల్వ్ అనేది రీప్లేస్మెంట్ చేయాలి. సో ఇది చాలా రిస్క్తో కూడుకున్నది, ఎందుకు అంటే already fifteen years back surgery చేశారు కాబట్టి. సో మళ్ళీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం అనేది బాగా రిస్క్తో కూడుకున్నది. Already almost twenty thirty percent mortality rate ఉంటుంది. సో అట్లాంటిది మనము ఇక్కడ ఈ హై రిస్క్ సర్జరీ మన మెడికవర్ హాస్పిటల్లో చేయడం జరిగింది. సో అనస్థీషియా సైడ్ నుంచి అంటే మత్తు పరంగా ఏంటంటే పేషెంట్కి బీపీ బాగా డౌన్ అవ్వడము, హార్ట్ రేట్ బాగా <clears throat> fluctuate అవ్వడము, ఇట్లాంటి రిస్క్ చాలా ఉంటుంది సర్జరీ చేసేటప్పుడు. సో ఇవన్నీ <clears throat> మనం మానిటరింగ్ చేసుకుంటూ సో ఇవన్నీ మానిటరింగ్ అంతా చేసుకుంటూ బాగానే చేయడం జరిగింది. So patient with in next ఆ రోజంతా వెంటిలేటర్ పైనే ఉంచి నెక్స్ట్ డే వెంటిలేటర్ తీసేసాము. సో విత్ ఇన్ వన్ వీక్లో పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. Patient is stable right now. ఏంటంటే ఈ సర్జరీ అనేది బాగా రిస్క్తో కూడుకున్నది. ఈవెన్ హైదరాబాద్లో చేసినా కూడా, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో చేసినా కూడా మోర్టాలిటీ రేట్ అంటే చనిపోయే శాతము ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఉంటుంది. సో అట్లాంటిది ఇక్కడ మన దగ్గర విజయవంతంగా చేయడం జరిగింది. అండ్ ఫస్ట్ టైం నిజామాబాద్లో ఇట్లాంటి సర్జరీ చేయడము మొట్టమొదటిసారి, అంటే రీడూ సర్జరీ. మనం already every yearly one fifty surgeries అవుతున్నాయి మన దగ్గర రొటీన్ కార్డియాక్ సర్జరీస్, కానీ ఈ రీడూ సర్జరీ అనేది ఫస్ట్ టైం చేయడం జరిగింది నిజామాబాద్లో, సక్సెస్ఫుల్గా జరిగింది.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ యజ్ఞ. నేను ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో అసిస్టెంట్ మెడికల్ సూపరింటెండెంట్లా వర్క్ చేస్తున్నాను. సో మన మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్లో ఇది first time redo surgery, ఆ హై రిస్క్ సర్జరీ అనేది చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. పేషెంట్ గంగారాం పైన మేము ఆపరేట్ చేశాము. Doctor Arvind sir and doctor Vanu sir, doctor Nagaraj sir and మన ఓటీ టీం అందరూ కలిసి ఆపరేట్ చేశారు. సో ఇది సక్సెస్ఫుల్గా జరిగింది. హై రిస్క్ ప్లస్ మార్టాలిటీ ఎక్కువ శాతం ఉండే కేసు ఇది. సో మనము హైదరాబాద్లో యూజువల్గా ఇలాంటి కేసెస్ని రెగ్యులర్గా వాళ్ళు ఆపరేట్ చేయడానికి తీసుకుంటారు. అలాంటి కేసు ఒకటి మనము నిజామాబాద్లో కూడా తీసుకొని దాన్ని విజయవంతం చేశాము. సో మనకి ఏదైతే ఇలాంటి రీడూ సర్జరీస్ కానీ, లేదు మనము హై రిస్క్ ప్రొసీజర్స్ సిఏబీజీ ఏదన్నా చేయాలి, లేదంటే వాల్వ్కి సంబంధించి ఆపరేషన్స్ చేయాలన్నా కూడా మేము మెడికవర్ హాస్పిటల్లో ఆ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. సో పేషెంట్స్ అన్ పేషెంట్స్కి ఇలాంటి కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మా ఓపీడీ సెన్ సెంటర్కి వచ్చి డాక్టర్ని కలిస్తే మేము దానికి తగ్గట్టుగా మీకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ చెప్తాము.